Hi to all అండి. Very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి అన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్ యొక్క ఎర్లీ మార్నింగ్ థాట్స్, కరెంట్ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయో చూద్దామండి. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది అయితే జరుగుతుందండి. నేను వీటిని షఫల్ చేస్తున్నాను. షఫల్ చేయడం వల్ల దీంట్లో నుంచి ఏ ఎనర్జీ వస్తుందో నాకు కూడా తెలియదు. ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నానండి. One, two, three, four, five, six, seven, eight, nine, ten. ఫస్ట్ది ఫోర్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చిందండి. అంటే మీ వ్యక్తి ఎవరిని కూడా చుట్టూతల ఉన్న వాళ్ళని పెద్దగా పట్టించుకొని ఇంపార్టెన్స్ అయితే ఇవ్వడం లేదు. అంటే తనకిప్పుడు ఏదో ద్రోహం చేస్తూ ఉన్నారు అనే విధంగా ఈ వ్యక్తి ఇతరులను అయితే ఫీల్ అవుతూ ఉన్నారనమాట. అందువల్ల ఈ వ్యక్తి ఎవరికి కూడా పెద్దగా ప్రయారిటీ ఇవ్వడం, వా గతంలో చాలా సాక్రిఫైజెస్ అయితే చేసేవారు. అంటే అది మీతో సహా కూడా అలా ఉండేవారు. కానీ ఇప్పుడు తన లోపల ఆల్రెడీ తన సెల్ఫిషే, కానీ అది మంచిగా వాడలేదండి. వాడకం అనేది చెడుగా వాడారు. దానివల్ల చెడు పరిణామాలు అనేటివి ఎదుర్కోవడం అనేది జరిగింది. ఇప్పుడు ఆ పర్సన్ మళ్ళీ మీ ఇక్కడ చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయి. వారు ఎవరిని పట్టించుకోవట్లే.
తను మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం అయితే తనకి ఉంది. తను ఎక్కడైతే ఉంటున్నారో వాళ్ళని లీవ్ చేసేసి మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చేసి కొత్తగా లైఫ్ అనేది స్టార్ట్ చేయాలి అనే విధంగా ఆలోచిస్తూ ఉన్నారు. గతంలో ఇమ్మెచ్యూరిటీగా ఆలోచించి మిమ్మల్ని కోల్పోవాల్సి వచ్చింది అని కూడా ఈ పర్సన్ థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. మీ లైఫ్లోకి వచ్చే ఇంట్రెస్ట్ అయితే ఈ పర్సన్కి అయితే ఉందండి. అందువల్ల ఎవరిని కూడా పట్టించుకోవడం, వాళ్ళకి ప్రయారిటీస్ ఇవ్వడం, వాళ్ళ చుట్టూ పనులు ఒక సర్వెంట్ లాగా చేసేవాళ్ళు అనమాట. ఇప్పుడు అలా ఏం లేదు, ప్రతి దాన్ని కూడా ఇగ్నోర్ చేస్తూ ఉన్నారు, నో అని చెప్పేస్తూ ఉన్నారండి. ఇలాంటి మైండ్ సెట్ తోటి ఉన్నారు. కొట్లాటలు, గొడవలు కూడా జరుగుతున్నాయి. అది తన ఫ్యామిలీ అయినా, రొమాంటిక్ థర్డ్ పార్టీ లైఫ్లో ఉన్న ఎవరైనా కూడా మీ పర్సన్ ఎక్కడైతే ఉంటున్నారో అక్కడైతే గొడవలు అయితే జరుగుతూ ఉన్నాయి. అంత సిచ్యువేషన్స్ అయితే బాగోలేవు. తనకి ఇప్పుడు మీ లైఫ్లోకి వచ్చే ఇంట్రెస్ట్ అయితే ఉంది. అక్కడ జరిగే నెగిటివ్ సిచ్యువేషన్స్ వల్ల కూడా తన లోపల ఇక నాకంటూ మిగిలింది, నన్ను జెన్యున్గా ప్రేమించేది ఎవరు అని తను థింకింగ్ చేసినప్పుడు కూడా తనకి ఇప్పుడు మీరు తప్ప ఎవరు కనబడడం లేదు. ఆ పరిస్థితులు కూడా తనను మీ గురించి ఆలోచించేలాగా చేస్తూ ఉన్నాయి. అందువల్ల ఈ పర్సన్ ఇప్పుడు మీ లైఫ్లోకి అయితే రావాలని అయితే అనుకుంటూ ఉన్నారండి. తనకి ఇప్పుడు మీతోటి కలిసి ట్రిప్స్కి ట్రావెల్ చేయాలని, ఎంజాయ్మెంట్ చేయాలని, ఇక థర్డ్ పార్టీని ఎలాగైనా వదిలించుకునే ఉద్దేశం కూడా తనకి ఉంది అని కూడా మీ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. నేను గతంలో థర్డ్ పార్టీని నమ్ముకొని ఇక్కడ దాకా జీవితాన్ని తీసుకొచ్చాను, అది దీనివల్ల ఎవ అందరికీ ముప్పై అయిపోయింది. అంటే అటు నుంచి మీకు, తనకి, తన లైఫ్లో తనకి, అక్కడ థర్డ్ పార్టీ యొక్క కుటుంబం కూడా ఇబ్బందులు అనేటివి ఫేస్ చేయడం, అంటే ఈ ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ వల్ల కుటుంబాల కుటుంబాలే చిన్న భిన్నం కావడం అనేది జరుగుతుందని తన లోపల కూడా రియలైజేషన్ అయితే రావడం, మళ్ళీ మీ వైపుగా ఆలోచనలు అయితే వస్తూ ఉన్నాయి. మీ పైన పాజిటివ్ ఇంటెన్షన్ తోటి అయితే ఉన్నారు. మీ పర్సన్ మీరైతే ఎగ్జాక్ట్గా విడిపోయి అయితే ఒక ఎన్ని అంటే టూ ఇయర్స్ అయితే అవుతుంది. మీ యొక్క ఏజ్ కూడా thirty five to forty five మధ్యలో ఉండి ఉంటుందండి వ్యూవర్స్ యొక్క లైఫ్ అయితే. అంటే మీ యొక్క ఏజీ ఇప్పుడు తన నుంచి స్పేస్ కూడా మీకు వచ్చేసి ఇంత పీరియడ్లో కూడా మీరు ఒక దగ్గర వారొక దగ్గర ఉంటున్నారు. లైఫ్లో ఎలాంటి ఎంజాయ్మెంట్ అనేది లేదు. ఎప్పుడు గొడవలే మీకు స్వీట్ మెమొరీగా మిగిలినాయి తప్ప మీరంటూ ఎంజాయ్ చేసింది ఏదీ లేదండి. ఈ గొడవలతోటే మీరు ట్రావెల్ చేయడము, ఈ పర్సన్ మీరు ఏం చేస్తే తన లైఫ్లో నుంచి వెళ్ళిపోతారని చాలామంది థర్డ్ పర్సన్స్ని యూజ్ చేయడం, అంటే మిమ్మల్ని తప్పించుకోవడానికి, తన చేతులకి మట్టి అంటకుండా మిమ్మల్ని వదిలించుకోవడానికి చాలామంది పర్సన్స్ని యూజ్ చేయడం, వాళ్ళకి డబ్బులు పెట్టడం, ఇలా మీవి లాక్కొని వాళ్ళకి పెట్టడం అయితే జరిగింది. ఇలా చేస్తూ మైండ్ గేమ్ ఆడుతూ ట్రాప్ చేస్తూ మిమ్మల్ని చాలా ఇబ్బందులకైతే గురి చేయడం అయితే జరిగిందండి. మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇవ్వకపోవడం వల్లనే మీ రిలేషన్ అనేది ఎండ్ అయింది అనే విధంగా కూడా ఈ పర్సన్ అయితే థింకింగ్ చేస్తూ ఉన్నారు. తప్పు చేసింది నేను, శిక్ష అనుభవించేది మాత్రం నా పర్సను. ఇప్పుడు నాకు థర్డ్ పార్టీస్ నేను అంటే వాళ్ళు తప్పులు చేస్తూ ఉన్నారు, నాకు శిక్ష అనేది వేస్తూ ఉన్నారు. ఫ్యామిలీ కూడా మీ పర్సన్కి ఏం సపోర్ట్గా అయితే లేదు. అంటే ఎంతటి వసుదైక కుటుంబమైన ఆస్తుల దగ్గర కొట్లాటలు గొడవలు అనేటివి రావడం కామన్ అండి. దానివల్ల కూడా అక్కడ అబ్యూజ్ మాటలు అనుకోవడం, అక్కడ మీ ప్రమేయం అనేది లేకుండా వాళ్ళు మీ టాపిక్ తీసుకురావడం, ఇలా మిమ్మల్ని వాళ్ళు గుర్తుకు తెస్తూ ఉన్నారనమాట. ఈ సిచ్యువేషన్లో కూడా మీ పర్సన్ మీ గురించి థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. తనకి ఇప్పుడు మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం అయితే ఉందని ఆ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇవ్వలేకపోవడం వల్లనే మీతో రిలేషన్ అనేది ఎండ్ అయిందని కూడా ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. మీకు ప్రపోజల్ అనేది చేయాలని కూడా ఈ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారండి. గతంలో ఇమ్మెచ్యూర్డ్గా బిహేవ్ చేసే నేను ఇకపైన అయినా కరెక్ట్ డెసిషన్ తీసుకొని కరెక్ట్గా ఉండాలి, నా పర్సన్ లైఫ్లోకి వెళ్ళాలి, తనకి ప్రపోజల్ చేయాలి అని అయితే అనుకుంటూ ఉన్నారు. నేను తప్పు చేశాను, నా తప్పును కూడా నేను ఇప్పుడు అంగీకరిస్తాను, నేను నా నేను అపాలజీ అడుగుతాను నిన్ను, కానీ నాకు కొంత భయం అనేది కూడా కలుగుతూ ఉందని కూడా మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. తప్పు చేశారు కదా, తప్పు చేసినప్పుడు భయపడతారండి, భయపడతారు వాళ్ళు, చాలా అబద్ధాలు చెప్తారు, ఎన్ని స్టోరీస్ అయినా క్రియేట్ చేస్తారు. కానీ నిజం చెప్పే వాళ్ళు పదే పదే అదే చెప్తారు. ఎందుకంటే వాళ్ళకి ఆ నిజం తప్ప ఇంకా ఏమీ తెలియదు. కాబట్టి మీరు పదే పదే నిజాన్నే తవ్వుతూ ఉన్నారు. తను మాత్రం రకరకాల స్టోరీస్ అల్లడం అనేది చేశారు. అలా మిమ్మల్ని మానసికంగా వేధించి తప్పించుకోవాలి, తన లైఫ్లో నుంచి థర్డ్ పార్టీ తోటి ఎంటర్టైన్మెంట్ చేయొచ్చు అనే మైండ్ సెట్ తోటి అయితే ఇలా చేయడం అయితే జరిగిందండి. మీ వ్యక్తి మీకు చాలా ద్రోహం అయితే చేశారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయండి. ఇప్పుడు మీతో కలిసి సెలబ్రేషన్ అనేది చేసుకోవాలని కూడా ఈ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారండి. ఇప్పుడు తన లోపల మిమ్మల్ని మిస్ అవుతున్న ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. థర్డ్ పార్టీ అయితే నువ్వు నాకేమి ఇస్తావు, నేను నీకేమి ఇవ్వాలి అనే విధంగా వాళ్ళ ఇద్దరి మధ్యలో బంధం అయితే ఉంది. అంత జెన్యునిటీ అయితే లేదు, కమర్షియల్ వేలో ఉంది. ఆ కమర్షియల్ వేలో ఉన్నప్పుడు అక్కడ ఆ బంధం అనేది ఎక్కువ కాలం అయితే ఉండదండి. డబ్బుతోటి కొనసాగే బంధం ఎప్పుడైనా కూడా చాలా రోజులైతే నిలవదు, తెగిపోవడం అనేది జరుగుతుంది. అలా థర్డ్ పార్టీ కూడా తనకి ఆఫర్స్ అన్నీ చక్కగా ఉన్నప్పుడే తను మీ పర్సన్ లైఫ్లో ఉంటుంది, లేదంటే తన లైఫ్ తను చూజ్ చేసుకుంటుంది కదా, అలా అన్నమాట. ఇప్పుడు ఆ వ్యక్తి అందువల్ల కూడా మీ పర్సన్ మీ లైఫ్లోకి అయితే రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. మీతో కలిసి రీయూనియన్ అనేది జరపాలి, మీ మీతో కలిసి సెలబ్రేషన్ అనేది చేసుకోవాలని కూడా ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. మిమ్మల్ని దూరంగా ఉండి కూడా మీ వ్యక్తి అయితే అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. చాలా డిస్టెన్స్ అనేది లో ఉండి మీ జీవితంలో ఏం జరుగుతుంది, నేను వస్తే నన్ను యాక్సెప్ట్ చేస్తుందా, నన్ను రాణిస్తుందా అనే విధంగా కూడా మీ పర్సన్ అయితే చూస్తూ ఉన్నారు. మిమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నారండి. గతంలో లాగైతే లేరు.
కానీ మీరు ఇప్పుడు యాటిట్యూడ్ చూపిస్తారేమో అని ఈ పర్సన్ అయితే ఆలోచిస్తూ ఉన్నారు. అలాంటప్పుడు నేను తగ్గితే ఎలా బాగోదు కదా అనే విధంగా కూడా మీ పర్సన్ నేను కూడా యాటిట్యూడ్ చూపెట్టాలి అనే విధంగా మళ్ళీ తన ఎనర్జీ తను బూస్ట్ అయితే చేసుకుంటూ ఉన్నారు. తగ్గితే మీరు ఇంకా తనని తొక్కేస్తారు అన్న భయం కూడా తన లోపల అయితే ఉందండి మీ పర్సన్కి. అందువల్ల కూడా ఈ పర్సన్ బ్యాక్ స్టెప్ అయితే వేస్తూ ఉన్నారు. జస్టిస్ అయితే కోరుకుంటూ ఉన్నారండి. హండ్రెడ్ పర్సెంట్ న్యాయం అనేది కావాలి అని ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. చాలా తప్పు చేశాను, నా ఇమ్మెచ్యూర్డ్ బిహేవ్ వల్లనే నువ్వు నాకు దూరం అయ్యావు, నేను థర్డ్ పార్టీని నాకు చాలా తను నన్ను ఆకర్షించింది, ఇంటిమసీ రిలేషన్ తోటే వెళ్ళాను, పగటి కలలు కనుక్కుంటూ వెళ్ళాను, ఇవన్నీ నా తప్పులే, అందుకు నేను తనకి ఆఫర్స్ అనేది నేను ప్రపోజల్ పెడితేనే థర్డ్ పార్టీ నా లైఫ్లోకి వచ్చింది అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నువ్వు థర్డ్ పార్టీని తిట్టావని కూడా మీ వ్యక్తి మిమ్మల్ని అయితే అంటూ ఉన్నారండి. మరి వ్యూవర్స్, మీరు మీ పర్సన్ యొక్క థర్డ్ పార్టీని మీరు హర్ట్ చేశారంట, అది తనకి చాలా బాధగా అనిపించిందంట. అందువల్ల తను మీకు ఈ సిచ్యువేషన్ అంతా కల్పిస్తూ ఉన్నాను, తప్పంతా నా ఒక్కడిపైనే వేసేస్తున్నావు, తప్పు నీది లేదా అనే విధంగా కూడా మీ పర్సన్ మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నారండి. అందువల్లనే నువ్వు ఇలాంటి ఈ స్పేస్ అనేది మనం ఇద్దరము ఇలా కలవకుండా ఉంటూ ఉన్నాము అని కూడా అంటూ ఉన్నారు. నేను తప్పు చేశాను, నువ్వు నా తప్పును ట్రిగ్గర్ చేసి చెప్పావు, అది నేను తట్టుకోలేకపోయాను, నువ్వు నీ మదర్లీ నేచర్ తోటి చెప్తే నువ్వు నాకు నన్ను ట్రిగ్గర్ చేసినలాగా నాకు అనిపించేసింది, నువ్వు నన్ను క్వశ్చన్ చేసిన విధంగా అనిపించింది అని కూడా తనైతే అంటూ ఉన్నారు. నువ్వు నాకు శ్వాస ఆడకుండా నన్ను ఇబ్బందులు పెట్టావు, అందుకే నువ్వు నా లైఫ్లో ఉండొద్దని నేను అనుకున్నాను అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. మరి మీరు తిట్టారంట థర్డ్ పార్టీని, అందుకే మీ పర్సన్ మీతోటి నేను ఉండట్లేదు అని అయితే చెప్తూ ఉన్నారండి. కానీ ఇప్పుడు నాకైతే నువ్వు కావాలి, నువ్వు ఉంటేనే నా పరిస్థితులు అన్నీ చక్కబడతాయని కూడా అంటూ ఉన్నారు. మళ్ళీ మీతోటైతే ఒక ఫ్యాషనేట్ న్యూ బిగినింగ్ అనేది చేసే ఉద్దేశం కూడా ఉందంటూ ఉన్నారు. ఇప్పుడు మీరు లేకుంటే తన లైఫ్ అయితే మొత్తం టోటల్గా కొలాప్స్ అవుతుందని కూడా ఈ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నేను ఇప్పుడు రిగ్రెట్గా కూడా ఫీల్ అవుతూ ఉన్నాను, హర్ట్ అవుతున్నాను, జస్టిస్ అనేది కావాలి, నేను ఫ్రీడమ్ కోసం వెళ్ళిన మాట కరెక్టే, కానీ నేను ఇప్పుడు చాలా తప్పు చేశాను అని కూడా ఆ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నేను నువ్వు నా లైఫ్లోకి రావాలని నేను ఈచ్ అండ్ ఎవ్రీ డే నేను మేనిఫెస్ట్ అనేది చేసుకుంటూ ఉన్నాను, నేను ఇతరులను కూడా కలుస్తూ ఉన్నాను, నువ్వు నా లైఫ్లోకి రావడానికి ఈ సిచ్యువేషన్స్ అనేటివి ఎలా చేంజ్ అవుతాయి, నీకు అసలు వచ్చే ఉద్దేశం ఉందా లేదా అని కూడా నేను తెలుసుకుంటున్నాను అని కూడా మీ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. ఒక నువ్వు నా లైఫ్లో లేకుంటే నాకే రిస్క్, అది నువ్వు నాకు ముందు చెప్పావు కానీ నేను అర్థం చేసుకోలేదు, ఇప్పుడు నాకు ఉన్న పరిస్థితులను బట్టి చూస్తే అర్థమవుతుంది అని కూడా మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారండి. ఇప్పుడు లైఫ్లో మొత్తం అన్ని ఎనర్జీస్ అయితే కోల్పోయినలాగా, నాకు నేను ఒక బలహీనమైన వ్యక్తిలాగా మారిపోయినట్టుగా నాకు పరిస్థితులు అయితే కనబడుతూ ఉన్నాయని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నేను నిజాన్ని నమ్మలేకపోతూ ఉన్నాను, నా వెనకాల నా ఫ్యామిలీ మెంబర్స్ చేసే ద్రోహాన్ని నేను తట్టుకోలేకపోతూ ఉన్నాను. నాకు గతంలో చాలా గిఫ్టులు ఇచ్చి నన్ను వాళ్ళ వైఫ్ ఆకర్షించారు, దానివల్ల కూడా నువ్వు నాకు చాలా చీప్గా కనబడ్డావు, వాళ్ళు నాకు అట్రాక్టివ్గా కనబడ్డారు, ఎవరైనా కంటికి నచ్చేదాన్ని మెచ్చుతారు కదా అని నేను కూడా అలాగే చేశాను అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. మరి మీరు వారికి వారు ఆకర్షించే విధంగా వ్యూవర్స్ అయితే లేరంట, ఇది కూడా చెప్తూ ఉన్నారండి మీ పర్సను. ఇప్పుడు నువ్వు ఈ కంఫర్ట్ జోన్లో నువ్వు ఉంటున్నావు, మరి ఇప్పుడు నేనే నా మళ్ళీ ఫైట్ చేయాలి అని కూడా ఆ వ్యక్తి అయితే అంటూ ఉన్నారండి. ఇప్పుడు నీ కంఫర్ట్ జోన్ చూసేసుకొని ఒక షెల్ చూసుకొని ఒక కవచంలాగా అందులో నువ్వు బంధించబడి హ్యాపీగా ఉంటున్నావు, నీ లైఫ్ను నిన్ను నువ్వు ప్రేమించుకుంటూ ఉంటున్నావు. నేను ఇప్పుడు నిన్ను ప్రేమిస్తున్నాను, నువ్వు నన్ను గతంలో ప్రేమించావు, నేను ఇగ్నోర్ చేశాను, అప్పుడు నీ నా పైన నీకు అప్పుడు కాన్ఫిడెన్స్ ఉంది, ఇప్పుడు లేదు, నేను కాన్ఫిడెన్స్ నా మీద నేనే పొడగొట్టుకున్నాను అని కూడా తనైతే చెప్తూ ఉన్నారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయండి. ఇది ఎక్కువగా ఏ లెటర్ వాళ్ళకి రెజినేట్ అవుతుందో చూద్దాం. జీ లెటర్ అండి, R letter, E letter, I letter, X letter, C letter, J letter, O letter, M letter ఇవి రావడం అయితే జరిగిందండి. రాశి ఫలాలు చూద్దామండి. సింహరాశి, మకర రాశి, కుంభరాశి, మేషరాశి, వృశ్చిక రాశి, కన్యా రాశి, తులారాశి, వృషభ రాశి, మిథున రాశి, ధనస్సు రాశి ఇవి రావడం కూడా జరిగిందండి. మీకు వారాల పరంగా లేదా ఏ మంత్లో రీయూనియన్ అనేది జరుగుతుందో చూద్దాము. రీయూనియన్ జరుగుతుంది లేదా తన నుంచి ఏదైనా మెసేజ్, కాల్ ఏదైనా మీకు ఒక గుడ్ న్యూస్ అయితే తెలుస్తుందండి. అక్టోబర్, ఆగస్ట్ మంత్, ఈ మే మంత్లో అండి కొందరికి ఈ ఈ టూ వీక్స్లో మీకు తన నుంచి ఏదైనా ఒక సందేశం అయితే వస్తుంది. జనవరి మంత్ కొందరికి చూపిస్తుందండి. నవంబర్ మంత్లో కొందరికి చూపెట్టడం అయితే జరుగుతుంది. డేట్ ఆఫ్ బర్త్ వైజ్ కూడా చూద్దాం. Twenty two, twenty eight, thirteen, eight, four, eleven, eighteen, thirty one, six, fourteen, twelve, twenty five, three, twenty nine, ten, twenty six ఇవి రావడం అయితే జరిగిందండి.
మీకు ఏంజల్స్ ఇచ్చే మెసేజెస్ ఏమిటో కూడా చూద్దామండి. బీ యాక్టివ్ అంటూ ఉన్నారండి. మీరు ఎప్పుడు ఏడ్చుకుంటూ మాకేదో అయిపోతుంది అనే ఇలాంటి లో ఎనర్జీలో కాకుండా మాకు ఏమీ కాలేదు, ఏమీ కాదు, ఫైనల్గా మేమే విన్ అవుతాము అనేలాంటి ధైర్యంతో మీరు ఉండండి అని యూనివర్స్ అయితే సమాధానం అయితే చెప్తూ ఉందండి. If you believe, మీ చుట్టూ ఉన్న పరిస్థితులను కూడా మీరు నమ్మండి. మీరు అంటూ నమ్మకుండా ఉంటే మీకు ఏది కూడా పాజిటివిటీ అయితే జరగదు. నమ్మితేనే జరుగుతుంది. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి అని యూనివర్స్ అయితే సమాధానం చెప్తుంది. ఫర్గివ్నెస్, మీకు చెడు చేసిన ప్రతి ఒక్క వ్యక్తిని కూడా మీరు క్షమించి వదిలేయండి. అప్పుడే మీ పరిస్థితులు చేంజ్ అవుతాయి. Don't stop, మీరు చేసే పని ఆపొద్దు, అలాగే చేయండి, ముందుకు వెళ్ళండి అని కూడా యూనివర్స్ అయితే సమాధానం చెప్తుంది. ఇంప్రూవ్ హెల్త్, మీరు సరైన ఫుడ్, వేళకు భోజనం చేయడము, ఎక్కువగా వాటర్ అనేటివి తీసుకోండి. ఇప్పుడు ఇది సమ్మర్ కదా, మీ హెల్త్ పైన ఫోకస్ పెట్టుకోండి. పరిస్థితులు గొడవ అయినంత త్వరగా అయితే ఆ పరిస్థితులు అయితే సర్దు మనగవండి. దేనికైనా టైం రావాలి. టైం వచ్చినప్పుడే దేనికైనా కాల కాలం అనేది సమాధానం చెప్తుంది. ఇప్పటికిప్పుడైతే పరిస్థితులు అయితే సర్దు మనగవు. ఎందుకు అంటే నిప్పుల మీద పప్పులు ఎప్పుడు కూడా ఉడకవు. అది దానికంటూ కొంత టైం అనేది పడుతుంది. మీరు కూడా మీ హెల్త్ పైన ఫోకస్ అనేది పెట్టండి. మీరు మానసికంగా కుంగిపోకండి అని యూనివర్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉందండి. కాంప్రమైజ్, కొన్ని సిచ్యువేషన్స్కి అయితే కాంప్రమైజ్ కండి. అంటే నేను ఇలాగే ఉంటా, నేను పట్టిన కుందేలుకు మూడే కాళ్ళు అనే విధంగా కాకుండా తగ్గే దగ్గర తగ్గండి, నెగ్గే దగ్గర నెగ్గండి అని యూనివర్స్ అయితే సమాధానం అయితే చెప్తూ ఉందండి. రొమాన్స్, మీ లైఫ్లోకి రొమాన్స్ అనేది కూడా రాబోతుందని కూడా యూనివర్స్ అయితే సమాధానం చెప్తుంది. Not the right time అని మీకు సమాధానాలు అయితే వచ్చాయండి. మీకు ప్రస్తుతం ఉన్న టైం అయితే కరెక్ట్ టైం కాదని యూనివర్స్ నుంచి అయితే సమాధానాలు అయితే వస్తున్నాయి. Listen to your intuition, me intuition చెప్పిందే నమ్మండి, ఎవరిని నమ్మకండి. ఎందుకంటే ప్రతి వ్యక్తి కూడా ఈ రోజులల్లా చేస్తేనా డబ్బు పరంగా రిలేషన్షిప్లోకి రావడం, లేదంటే మీ యొక్క బ్యూటీ పరంగా రావడం, వారి యొక్క అవసరాల పరంగా మీతోటి ఫ్రెండ్షిప్ చేయడం అనేది జరుగుతుంది. వాళ్ళు యూటిలైజ్ చేసుకున్న అన్ని రోజులు చేసుకుంటారు, తర్వాత నువ్వెవరో కూడా వాళ్ళకి తెలియదు, మొహం కూడా చూపెట్టరు. ఇది సొంత రక్త సంబంధికులైనా కూడా ఇలా చేస్తారండి. ఎవరిని కూడా మీరు నమ్మకండి. చేసుకున్న అంటే లైఫ్ పార్ట్నర్ మోసం చేస్తారు కొన్ని సిచ్యువేషన్స్లో, కొన్ని సిచ్యువేషన్లో రక్త సంబంధికులు కూడా మనల్ని మోసం చేసే అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి ఏ ఒక్క వ్యక్తిని కూడా మీరు నమ్మకండి. మిమ్మల్ని మీరు నమ్ముకోండి, మీ పరిస్థితులను నమ్మండి. మిమ్మల్ని యూనివర్స్ ఎలా తీసుకెళ్తే అలాగే ముందుకైతే వెళ్ళండి. మీకంటూ కూడా ఒక రోజు అనేది వస్తుంది. మీరు హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తారు, మీరు సక్సెస్ అవుతారు. మీ పైన మీరు నమ్మకం అనేది ఉంచుకోండి. అలా అయితేనే మీరు చేసే యుద్ధంలో మీరు విన్ అవుతారండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. పాయింట్స్ రెజనేట్ అయిన వాళ్ళు రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని క్లైమ్ చేసుకోండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.